ఆనందరావు.
అధ్యక్ష, నేను ప్రస్తావించబోయే అంశం టూరిజం శాఖ మంత్రి గారికి సంబంధించిన అంశం అధ్యక్ష. మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా మారుమూలగా ఉంది అధ్యక్ష. పూర్తిగా వ్యవసాయ ఆధారిత ప్రాంతం, రైల్వే ఎయిర్పోర్టు కనెక్టివిటీ కూడా దూరం, పారిశ్రామిక అభివృద్ధి కానీ ఇతర అభివృద్ధికి కానీ సరైన అవకాశాలు లేవు అధ్యక్ష. ఒక టూరిజాన్ని అభివృద్ధి చేయడానికి కూడా చాలా అవకాశాలు కేరళ తరహాలో అక్కడ ప్రాంతాలు అభివృద్ధి చేయడానికి అవకాశాలు ఉన్నాయి అధ్యక్ష. అదేవిధంగా ఆధ్యాత్మికంగా కూడా అనేక దేవాలయాలు ఉన్నాయి అధ్యక్ష. ఈ అవకాశాలు ఉపయోగించుకుని ఎకో టూరిజం, టెంపుల్ టూరిజం కింద అభివృద్ధి చేస్తే ఆ ప్రాంత అభివృద్ధికి, ఆ జిల్లా అభివృద్ధికి దోహదపడుతుంది అధ్యక్ష. ప్రధానంగా పిచ్చుకలంక, లొల్లలాకులు అభివృద్ధితో పాటు టెంపుల్ టూరిజం టూరిజం సర్క్యూట్ కింద వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉంది అధ్యక్ష. తమరు కూడా దర్శించుకున్నారు. అక్కడ ప్రతి శనివారం కూడా అరవై డెబ్బై ఎనభై వేల మంది వచ్చే స్వామివారిని దర్శించుకుంటూ ఉన్నారు అధ్యక్ష. దాన్ని బేస్ చేసుకుని టెంపుల్ టూరిజం కింద అయినవెల్లి సిద్ధి వినాయక స్వామి, మురమళ్ళ వీరేశ్వర స్వామి, అంతర్వేది లక్ష్మీ నరసింహ స్వామి ఇటువంటి ఒక సర్క్యూట్ గా తీసుకొచ్చి ఎకో టూరిజం, టెంపుల్ టూరిజం అభివృద్ధి చేయడం ద్వారా ఆ కోనసీమ ప్రాంత అభివృద్ధికి మరి పీపీపీ ద్వారా కానీ ప్రాజెక్టులు చేపట్టి ఏ అవకాశం లేని ఆ ప్రాంత అభివృద్ధికి ఒక టూరిజాన్ని ప్రమోట్ చేస్తే బాగుంటుంది అధ్యక్ష. ఆ విషయాన్ని మంత్రి గారు దీని మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టి కొన్ని ప్యాకేజీలు తీసుకొచ్చి టూరిజం అభివృద్ధి కోసం, టెంపుల్ టూరిజం అభివృద్ధి కోసం కృషి చేయాలని మీ ద్వారా మంత్రి గారిని కోరుతూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు అధ్యక్ష.